గుడిసె కృష్ణమ్మ గారు ఎంఎం కాలనీలో ఇక్కడ మేము ఇల్లు కట్టుకున్న కాడికి వచ్చి ఆ ఇంటిని విజిట్ చేయడం జరిగింది. ఇది కౌన్సిలర్ చిన్న కబ్జా చేశాడని ఆయమ్మ చెప్పడం కూడా జరిగింది. కానీ ఆమె వాస్తవాలు తెలుసుకోవాలని నేను ఆమెకి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేనేం కబ్జా చేయలేదు, దీన్ని మాకు పట్టా రూపంలో ఇచ్చినారు కాబట్టి నేను ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాను. గతంలో టీడీపీలో 2004లో ఇదే మా ఇంటి వెనక నా వీపు వెనక కనపడేది కూడా మళ్ళీ అప్పట్లో టీడీపీ వాళ్ళు ఇచ్చినారు. మళ్ళీ అది కబ్జా కాంది, ఇది కబ్జా అయిందే అని నేను ఆయమ్మని అడుగుతున్నాను. మళ్ళీ అక్కడ ఒకటి ఉంది, అది కూడా టీడీపీ వాళ్ళు ఇచ్చినారు. అంటే వాళ్ళు చేస్తే న్యాయము, మేము కట్టుకుంటే కబ్జానా, అంటే దళితులు అంటే మీకు అంత చులకన అని నేను నిలదీస్తున్నాను ఆయమ్మని. ఏమైనా ఉంటే వాస్తవాలు తెలుసుకొని రావాల్సిందిగా కోరుతున్నాను. కానీ ఎవరో చెప్పిన మాటలకి వాటికి వీటికి వచ్చి ఇక్కడ అన్నీ చెక్ చేసి ఇది మొత్తము రెవెన్యూ కాలనీ. ఇది మేము స్కావెంజర్లుగా కొన్ని ఏళ్ళ నుంచి తాతల కాలం నుంచి ఇక్కడ పూడుకోపోయినాము. మాకు ఇక్కడే పుట్టి పెరిగిన నాకు పట్టా గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి నేను కట్టుకుంటున్నా. ఆమె మాట్లాడడం ఇది సమంజసం కాదని ఆమెకు మీడియాపూర్వకంగా చెప్తున్నాను, తెలియజేస్తున్నాను. నా పేరు చిన్న, 18వ కౌన్సిలర్.
అన్న కొంచెం ఈరోజు మెయిన్ ఆరోపణ కమిషనర్కి తెలియదు, టీపీఓకి తెలియదు, ఎవరు పర్మిషన్ లేకుండా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పేసి ఆమె ముఖ్య ఆరోపణ చేస్తుంది. దాని మీద ఏంటి?
ఆమె కమిషనర్కి ఫోన్ చేయడం కూడా జరిగింది. అలాగే కమిషనర్ తెలియదని చెప్పాడు. ఇంతకుముందు టీపీఓకి రాసినారంట, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి ఏదో ఆకాశరామన్న రాసినారు. ఆ ఆకాశరామన్న ఉత్తరం తీసుకొని టౌన్ ప్లానింగ్ వాళ్ళు రావడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ ఆపమని కూడా చెప్పారు వాళ్ళు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కూడా వచ్చి ఆపమని చెప్తే నేను కూడా ఆపాను. నా దగ్గర కూడా ఉన్నాయి సార్ ప్రూఫ్స్, వచ్చి చూపిస్తానని చెప్పిన తర్వాత వాళ్ళు నన్ను పిలవలేదు, నేను వచ్చి చూపిస్తానని చెప్పిన. అంతట్లో మేము ప్రోగ్రాంలు అవి ఉన్నాయి కాబట్టి వాటిలో పడి మేము మర్చిపోయినాం. అంతేగాని ఎవరు రాలేదనడం ఇవన్నీ అవాస్తవాలు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినారు, వచ్చి వాళ్ళు కూడా అన్నా మీ దగ్గర ఏమున్నాయి చూపించండి అని అడిగినారు. అంతవరకు కన్స్ట్రక్షన్ ఆపమని కూడా చెప్పినారు. ఏమి వాళ్ళకి తెస్తాము చూపిస్తామని చెప్పినాము. కొద్దిగా మా వైఫ్ ఊర్లో లేకుండింది, నేను రావడం లేట్ అయింది అంతే. వాళ్ళకి కూడా ఏమైనా కావాల్సి ఉంటే నేను మున్సిపాలిటీ వాళ్ళకి అందిస్తాను.
ప్రభుత్వం ద్వారా మీకు పొజిషన్ సర్టిఫికేట్ అయితే ఇచ్చారు.
ఇచ్చారు, పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు, మా వైఫ్ పేరు పైన ఇచ్చినారు.
ఎవరి పేరు మీద ఇచ్చినారు? మీ పేరన్నా?
నా పేరు చిన్న, 18వ వార్డు కౌన్సిలర్.
మేము ప్రభుత్వ స్థలాలు ఏమి మేము కబ్జా చేయలేదండి. పట్టా ఇచ్చిన తర్వాత మేము ఇల్లు మొదలు పెట్టుకోవడం జరిగింది మా పాపకి. అంతకుమించి మేమేమి కబ్జా స్థలాలు ఏమి మేము వసూలు చేసుకోలేదు.
తెలుసుకొని మాట్లాడాలి.
పట్టా తర్వాతనే మేము ఇల్లు ప్రారంభించినాం.
గతంలో కూడా అన్ని రెండు అనుకుంటే.
గతంలో ఇచ్చిన వెనక కూడా టీడీపీ తరఫున ఇచ్చినవి కూడా టీడీపీ వాళ్ళు ఇచ్చినట్టువే. మరి అవి అయితే కబ్జా కాలేదా? మా మాత్రం కబ్జాలు అంటే మేము ఎలా అనుకోవాలా? మరి మా దగ్గర పట్టా ఉంది కదండి, పట్టా చూసే కదండి మేము కూడా ఇల్లు మొదలు పెట్టుకున్నాము. అవన్నీ తెలుసుకున్న తర్వాతనే ఆమె వచ్చి ఇక్కడ మాట్లాడాల్సింది.
మీ పేరమ్మా?
నా పేరు మీనాక్షి.
ఇంకెవరు?
గుడిసె కృష్ణమ్మ గారు అక్కడ మన ఎంఎం కాలనీకి విచ్చేసి ఏదో పట్టా కబ్జా చేసినారనేసి, స్థలాలు కబ్జా చేస్తున్నారనేసి ఆమె ప్రెస్ మీట్ ద్వారా కమిషనర్ గారికి కూడా ఫోన్ చేసి ఆమె మాట్లాడడం జరిగింది. ముందుగా ఆమె తెలుసుకోవాల్సింది ఏమంటే, ఇది ఎంఎం కాలనీనా బండిమెట్ట అనేది ఫస్ట్ ఆమె తెలుసుకోవాలి.
ఇక్కడ
ఎక్కడొచ్చి ఆమె మాట్లాడుతూ ఉంది, ఏ ఏరియాకి వెళ్ళి మేము సర్వే చేసుకున్నాము, ఎవరు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తే మాట్లాడుతున్నాము అనేది ఆమె ముందుగా తెలుసుకుంటే బాగుండు. ఎందుకంటే ఇక్కడ కబ్జాకే మూలమైంది అనేసి అన్న ఏరియా ఎంఎం కాలనీ. సో ఇదేమి కబ్జా చేయలేదు ఎవరు కూడా. గవర్నమెంట్ వారు పట్టా ఇవ్వడం జరిగింది. ఆ పట్టా ఇచ్చిన తర్వాతనే ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరైతే కబ్జాలు చేయలేదు. ఇంకో విషయం ఏమంటే, కబ్జాలు ఎక్కడెక్కడ అయినాయో అక్కడికి వెళ్ళకోకున్నట్లు ఆమె పర్టికులర్గా ఇక్కడికే రావడానికి కారణమేమో అని కూడా ఆమె మనకేం తెలియడం లేదు. ఆదంలో ఏ విధంగా కూడా ఎన్ని దిక్కుల కబ్జాలు అయినాయో ఒకవేళ ఆమెకు తెలియకుంటే తెలుసుకొని అక్కడక్కడ వెళ్ళి సర్వే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆమెని గౌరవంగా ఆమెని రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా కబ్జాలు అయినాయమ్మా, దయచేసి అక్కడికి వెళ్ళి మీరు అక్కడ ఏ ఏ స్థలాలు కబ్జాలు అయినాయో అవన్నిటిని కూడా ఎంక్వైరీ చేసి అందరికీ న్యాయం చేయాలని ఆమెను కోరుకుంటున్నాం. ఆమె ఈ మేము అనేదానికి మాకు రెస్పెక్ట్ ఇచ్చి చేయాల్సిందే కోరుచున్నాము. ఇక్కడ ఈ వెనక కనపడే ఇల్లు కూడా ఆమె అన్నట్లు లేడీస్ది టాయిలెట్సే. ఇది ఈ ప్లేస్ వచ్చేసి ఆమె అన్నట్టు లేడీస్ టాయిలెట్స్ కాదు, జెంట్స్ టాయిలెట్స్గా ఉండింది ఒకప్పట్లో. లేడీస్ టాయిలెట్స్ ఏది, జెంట్స్ టాయిలెట్స్ ఏది అది కూడా ఆమెకు క్లియర్గా తెలియదు. దయచేసి ఆమె తెలుసుకొని ఏదైనా కానీ నిందలు ఏమన్నా ఎవరి మీదైనా వేయచ్చు, ఆమె కావాల్సిన ఏ యాక్షన్ అయినా తీసుకోవచ్చు. ముఖ్యంగా చెప్పడం ఏమంటే, పట్టా ఇచ్చిన తర్వాతనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, దీన్ని ఎవరు కబ్జా చేయలేదు. ఆమె తెలుసుకోవాల్సింది అదే ఫస్ట్ ఆఫ్ ఆల్.
పేరేనా?
నా పేరు రఘునాథ్, నేను ఏపీ ఎంఆర్పిఎస్ తాలూకా అధ్యక్షుడు.
అన్న ఒక నిమిషం, ఇది ఎమ్మెల్యే గారు ప్రోద్బలంతోనే ఇక్కడ కబ్జా జరిగిందని చెప్పేసి ఆమె ప్రధానంగా చెప్పిందన్న, దానికి ఏం చెప్తున్నారు?
అన్న ఇక్కడ వచ్చేసి 100 సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో మేము స్వీపర్ కమ్ స్కావెంజర్గా పనిచేస్తున్నారు. మా తాతలు ముత్తాతల నుంచి ఇక్కడ పని చేయడం జరుగుతూ ఉంది. అందరూ ఇక్కడ ఏదన్నా స్థలాలు ఉన్నా కానీ తాతల తరబడి నుంచి మేము రిక్వెస్ట్ చేసుకొని, అయ్యా పలానా శిథిల స్థలాలకు వచ్చింది పలానా స్థలము, దాన్ని మాకు ఏదో విధంగా న్యాయం చేయండి, మాకు ఇల్లు లేదు అని ఆయన వేడుకోగా ఆయన దాన్ని పరిశీలించి ఆయన వచ్చి విజిట్ చేసి చూసి ఆయన చేసుకోపోండి విధంగా ఆయన చెప్పినారు. గవర్నమెంట్ వాళ్ళు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. అన్ని జరిగి చూసి అన్ని కరెక్ట్గా ఉండగానే పట్టా ఇవ్వడం మంజూరు చేయడం జరిగింది. ఎవరు కూడా ఊకే ఎవరో చెప్పినారని చెప్పి పట్టా ఊకే ఇవ్వరు. కాబట్టి అన్నీ క్లియర్గా ఉండగానే ఇల్లు కానీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకున్నాం. ఎవరైతే కబ్జా అయితే ఏం చేసుకోలేదు.
మీ పేరు?
నా పేరు రఘునాథన, ఏపీఎంఆర్పిఎస్ తాలూకా అధ్యక్షుడు నేను.
మీడియా ద్వారా గుడిసె కృష్ణమ్మ గారికి నేను తెలియజేస్తున్నా, ఏవి జరిగినా మా ఎమ్మెల్యే గారి పైన మీరు ఈ అవాస్తవాలు చేయడము మీకు తగదని నేను ఈ మీడియా ముఖంగా కూడా తెలియజేస్తున్నా. ఎవరు ఏ ఎమ్మెల్యే స్థలాలను కబ్జాలు చేయండి అని ఎవరు చెప్పరు. మేము ఇక్కడ వందలేళ్ళగా ఇక్కడ స్కావెంజర్లుగా, వాళ్ళ మనుమలుగా, వాళ్ళ కొడుకులుగా ఉంటూ మాకు ఇక్కడ ఏదైతే స్థలం ఉందో మేము ఇదే దాంట్లోనే మా సంతతి పెరుగుతూ వస్తుంది కాబట్టి మేము ఎక్కడికి పోలేక, మాకు స్థలాలు లేక మాకు ఏదో ఇచ్చినారు, మేము సర్వేకి పెట్టుకుంటే అది ఇచ్చి మాకు ఆ పట్టాని మంజూరు చేసినారు. కానీ మళ్ళీ మీరు మాటికి వస్తే ఎమ్మెల్యే ప్రలోభంతో చేసినామనడము ఇది వాస్తవం కాదు. మీరు అన్నీ తెలుసుకొని మాట్లాడాల్సిందిగా మిమ్మల్ని మీడియా ముఖంగా కోరుతున్నానమ్మా. ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలా, ఎందుకంటే మీకు బండమేటికి ఎంఎం కాలనీకి తేడా తెలియకుండా పోయింది. ఎంఎం కాలనీలోకి వచ్చి బండమెట్లో ఇల్లు కడుతున్నా అని చెప్తున్నారు. మళ్ళీ అది కూడా తెలుసుకుంటే బాగుంటుంది. మీకు ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు ఏ రోజు నా పైన కంప్లైంట్ ఇవ్వలేదు. మళ్ళీ మీకు ఎవరు ఇచ్చినా నాకైతే తెలియదు. ఇది మంచిది కాదమ్మా. ఏమి మేము ఏదో ఎస్సీలు ఉన్నాము, ఏమి దళితులని మళ్ళీ మీకు ఇంత చిన్న చూపు ఉంటే కష్టం. మీరు ఎదగండి. మీరు పబ్లిసిటీ కావాలనుకుంటే జనాల్లో తిరిగి ఆదోని పైన అభివృద్ధి ఎలా ఏ విధంగా చేస్తానని చెప్పుకొని తిరుగుతారో ఆ విధంగా చేసి మీరు ముందుకు వెళ్ళండి, మీరు ఎదగండి. అంతేగాని ఇట్లా మా చిన్న చిన్న వాళ్ళపైన పడి ఇది మీకు మంచిది కాదమ్మా, నేను తెలియజేస్తున్నాను మీడియా ముఖంగా.
రాజకీయం చుట్టొద్దండి.
ఇవన్నీ రాజకీయాలకు చుట్టద్దన్నమ్మా, రాజకీయంకి సంబంధం లేదు మాకు. ఏమి మా కాలనీలో మాకు స్థలం ఉండింది, మేము శిథిలాస్థితికి చేరుకున్నాయి అవన్నీ. వాటిలో అప్పట్లో పట్టాలు ఇచ్చినారు టీడీపీ వాళ్ళు, ఇప్పట్లో పట్టాలు ఇచ్చినారు, ఏదో అర్జీ పెట్టుకుంటే ఇచ్చినారు అందరికీ. మళ్ళీ అవి కనపడలేదు, ఇవే కనపడుతుందంటే నాకు తెలియదమ్మా, అది మీకే వదిలేస్తున్నాను.
పేరు?
నా పేరు చిన్న, 18వ కౌన్సిలర్.